దేవునామానికి మహిమ కలుగును గాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం మొదటి వచనంలో ఇలా రాయబడి ఉంది. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమును నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండుడి, ప్రభునందు ఏక మనసు కలిగి ఉండుడి. కాబట్టి అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఏమని చెప్తున్నాడంటే, మీరు నాకు ప్రియమైన వారని చెప్తూ ఉన్నాడు. నేను ఎంతగానో ఆశిస్తూ అపేక్షిస్తున్న ప్రజలని చెప్తూ, నా ఆనందం మీరే, నా కిరీటము కూడా మీరే అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి నా ఆనందము, నా కిరీటము, నాకు ప్రియమైన వారుగా ఎప్పుడు మీరు మారగలరంటే ప్రభునందు స్థిరముగా ఉండండి, ప్రభు వాక్యమునందు స్థిరముగా ఉండండి, ప్రభు సన్నిధిలో స్థిరముగా ఉండండి, ప్రభు యొక్క ఆ కృపలో స్థిరంగా ఉండండి, ప్రభు యొక్క దయలో స్థిరంగా ఉండండి. మీరు స్థిరపడ్డారా మేము బ్రతికినట్లని పౌలు చెబుతూ ఉన్నాడు. క్రైస్తవులమైన మనము ఈ లోకములో దేవుని విషయంలో స్థిరముగాను బలముగాను వేరు పారిన వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ ఏ విషయాల్లో మనం స్థిరంగా ఉండాలి? ప్రభునందు స్థిరంగా ఉండాలి, ఫిలిప్పీ పత్రిక నాలుగు ఒకటి ప్రకారం. అదేవిధంగా విశ్వాసమునందు స్థిరంగా ఉండాలి, పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అదేవిధంగా ప్రేమ యందు స్థిరముగా ఉండాలి, ఎఫెసీ పత్రిక మూడు పద్దెనిమిది ప్రకారం. అదేవిధంగా పరిశుద్ధత యందు స్థిరముగా ఉండాలి, తెస్సలోనిక మొదటి పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనం ప్రకారం. అదేవిధంగా ప్రభు యొక్క ఆ సత్కార్యము విషయములో, పరిశుద్ధుల్ని సత్కరించే విషయంలో, పెద్దలని గౌరవించే విషయంలో మనము స్థిరముగా ఉండాలి. తెస్సలోనికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో మనం ఈ మాటలు చూడగలం. ప్రభు ఎందును, విశ్వాసం ఎందును, పరిశుద్ధత ఎందును, ప్రేమ ఎందును, సత్కారం చేసే విషయంలోను, ఆతిథ్యం ఇచ్చే విషయంలోను మనము స్థిరముగా ఉన్నామా? అపవాది మనల్ని కదిలించలేడు, లోకం మనల్ని కదిలించలేదు, పాపం మనల్ని కదిలించలేదు, ధనము మనల్ని కదిలించలేదు. ప్రభువులో స్థిరముగా బలముగా వేరు పారిన వారుగా ఉందుముగాక. ఆమేన్.